హాయ్, నేను మొన్న వీడియో చేశాను కదా, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి అందరూ. కామెంట్స్ కూడా చేశారు, నాకు మంచిగా అనిపించింది. ఒకరైతే కామెంట్ చేశారు, నాకు కామెంట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ఇన్ఫర్మేషన్ వీడియో చేశాను కదా, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ ఎలా చేస్తాను, అలాగే YouTube lo ఎలా పోస్ట్ చేయాలని చెప్పి నేను నాకు తెలిసిన విషయాలు కొన్ని షేర్ చేసుకున్నాను. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యిందంట తను. తనకి వీడియోస్ అయితే బాగా వచ్చాయని చెప్పి నాకు కామెంట్ చేసిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఇంకా కొన్ని డౌట్స్ కూడా నాకు కామెంట్స్ అడిగారు, ప్రీవియస్ వీడియోలు అడిగారండి. సో దానికోసం వీడియో చేద్దామని ఈరోజు మీ ముందుకు వచ్చాను. వీడియోలో ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఈరోజు ముందే చెప్పేస్తున్నాను నేను. YouTube lo సాంగ్ ఎలా యాడ్ చేయాలని అడుగుతున్నారు. అలానే నెక్స్ట్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో వీడియోకి మనం డౌన్లోడ్ చేసుకుంటాం కదా, అది వితౌట్ ఆడియో వస్తుంది, కొన్ని ఆడియోస్ రావట్లేదని చెప్తున్నారు. దానికి కూడా నేను చెప్తాను ఈరోజు వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ డౌట్ ఏంటంటే YouTube lo మనం వీడియోకి ఆడియో ఎలా యాడ్ చేయాలి, యాడ్ చేస్తుంటే copyrights పడుతున్నాయని చెప్తున్నారు. copyrights అయితే మ్యాక్సిమం పడవండి, నేను ఆల్రెడీ చెప్పాను. copyrights ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు షార్ట్స్కి అయితే పడవు, లాంగ్ వీడియోస్కి అయితే పడిపోతాయి, అది మనకు వెంటనే తెలిసిపోయిద్ది. బట్ షార్ట్స్కి అయితే పడవు, మోస్ట్లీ పడవు, రేర్గా పడతాయండి, చెప్పలేము, అది మన లక్ అంతే. copyright పడిన వీడియోస్ డిలీట్ చేసేయొచ్చా అని అడుగుతారు. copyright పడిన వీడియోస్ డిలీట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రైవేట్లో పెట్టేసుకోవచ్చు, అలా వదిలేయచ్చు. డిలీట్ చేస్తే అక్కడ వరకు వచ్చిన వ్యూస్ కూడా పోతాయి మనకి. సో ప్రైవేట్లో పెట్టేయండి, డిలీట్ చేయకుండా ఏమవ్వదు. నెక్స్ట్ ఏంటంటే YouTube lo ఎలా audio add చేయాలి. ఇన్స్టాగ్రామ్లో మనం ఒక వీడియో తీసుకుంటాం, మనం చేసింది అది డౌన్లోడ్ చేసుకొని గ్యాలరీలోకి వచ్చేస్తుంది కదా. మనకి YouTube lo ప్లస్ సింబల్ ఉంటుంది కదా, ప్లస్ సింబల్లోకి వెళ్ళి షార్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. మనకి వీడియో, షార్ట్, లైవ్ అనే ఆప్షన్స్ ఉంటాయి. ప్లస్ సింబల్ క్లిక్ చేసిన తర్వాత మనకి మూడు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. అందులో షార్ట్లోకి వెళ్ళి చిన్న బాక్స్లో ఉంటుంది, అందులో మనం వీడియో ఉంటుంది కదా, వీడియో క్లిక్ చేసి మనం ఏ వీడియో పెట్టాలనుకుంటున్నామో ఆ వీడియో క్లిక్ చేస్తే మనకు వచ్చేస్తుందండి. పైన మనకి యాడ్ సౌండ్ అని ఉంటుంది, ఆ సౌండ్లోకి వెళ్ళి మనకి ఏ సాంగ్ కావాలో సెర్చ్ చేసుకోవచ్చు. YouTube lo మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది సెర్చ్ కొట్టామంటే. ఫర్ సపోజ్ మీకైతే ఆడియో రాలేదనుకోండి, ఆడియో రానప్పుడు ఏం చేస్తారంటే గూగుల్లోకి వెళ్ళి సాంగ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ మనం ఇన్స్టాగ్రామ్లో కూడా డౌన్లోడ్ ఆప్షన్స్ ఉంటాయి చాలా వరకు, అందులోకి వెళ్ళి కూడా మనం ఆడియో తీసుకొని మన వీడియోకి యాడ్ చేసుకోవచ్చు. ఎడిటింగ్ ఆప్షన్స్ చెప్పాను కదా, విఎన్, ఇన్షార్ట్, ఇందులోకి వెళ్ళి మనం చేసుకోవచ్చు. మీకు ఎడిటింగ్ ఏమైనా డౌట్స్ ఉంటే YouTube lo చాలా ఛానల్స్ ఉంటాయి, టెక్ ఛానల్స్, అవి చూసి మీరు నేర్చుకోవచ్చు. ఈ డౌట్ అయితే క్లారిఫై అయింది అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ చెప్పేశాను కదా ముందు ఇన్ఫర్మేషన్లోనే ఇంకో క్వశ్చన్ కూడా ఆన్సర్ ఉంది. అదేంటంటే ఆడియో రావట్లేదు ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసినప్పుడు అంటున్నారు. కొన్ని కొన్ని సాంగ్స్ అయితే యాక్సెప్ట్ చేయదండి, వితౌట్ ఆడియో డౌన్లోడ్ అవుతాయి మనకి, ఆడియోతో డౌన్లోడ్ అవ్వవు. అలాంటప్పుడు YouTube lo మోస్ట్లీ అన్ని ఆడియోస్ అయితే ఉంటాయి నాకు తెలిసినంత వరకు, అందులోకి వెళ్ళి మనం యాడ్ చేసుకోవచ్చు. యాడ్ సౌండ్ కొట్టేస్తే ఆటోమేటిక్గా మనకి ఆడియో వస్తుంది. ఇన్ కేస్ రానప్పుడు గూగుల్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏ సాంగ్ పడితే సాంగ్ కూడా డౌన్లోడ్ చేయకూడదు, వితౌట్ copyrights అనే ఉంటాయండి, అవి మనం డౌన్లోడ్ చేసుకోవాలి.
గూగుల్లో తెచ్చి మనం యాడ్ చేసామంటే కాపీరైట్ చేసేస్తాడు. ఇది మాత్రం పక్కాగా చెప్పగలను. సో వితౌట్ కాపీరైట్ని కొట్టే మనం చెయ్యాలి, లేకపోతే మనకి ఖచ్చితంగా కాపీరైట్ పడిపోయిద్ది. ఇలాంటివి మాత్రం చూసుకోవాలి. గూగుల్లో డౌన్లోడ్ చేసినప్పుడు మ్యాక్సిమం అవసరం రాదు. మ్యాక్సిమం మనకి YouTube lo, ఇన్స్టాగ్రామ్లోనే ఆడియో దొరికిపోయిద్ది. దొరకనప్పుడు చాలా రేర్ కేసెస్లో చెప్తున్నాను, అలాంటప్పుడు గూగుల్లో డౌన్లోడ్ చేసుకోవాలి. బట్ కాపీరైట్ పడుతుందా లేదని అక్కడ మనం కొట్టి చూసుకుంటే అర్థమైపోయింది మనకి. ఈ డౌట్ అయితే క్లారిఫై అయింది అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్ వాటర్ మార్క్ వస్తుంది అక్క అని అంటున్నారు. ఇన్స్టాగ్రామ్ వాటర్ మార్క్ రాదండి నేను చెప్పినట్టు చేస్తే. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మనం అప్లోడ్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేస్తే వాటర్ మార్క్ పడుతుంది, కానీ అప్లోడ్ చేయకుండా డౌన్లోడ్ చేసి మన గ్యాలరీలో పెట్టుకుంటే ఖచ్చితంగా మనకు వాటర్ మార్క్ రాదు. వీడియో మనకి వీడియోలానే వస్తుంది, కానీ వాటర్ మార్క్ అయితే మనకి పైన కనపడదు. అలా ట్రై చేయండి ఒకసారి. వీడియో మనం పోస్ట్ చేసిన తర్వాత డౌన్లోడ్ చేసాం అనుకోండి, ఖచ్చితంగా వాటర్ మార్క్ పడుతుంది. సో పోస్ట్ చేయకుండా అప్లోడ్ వరకు వెళ్ళి అప్పుడు డౌన్లోడ్ చేసుకుంటే కానీ వీడియోకి అయితే మాత్రం వాటర్ మార్క్ మనకి రాదు. ఈ టిప్ మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ వాటర్ మార్క్ రాకుండా వీడియో అనేది మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది. అది మనం YouTube lo అప్లోడ్ చేసేసుకోవచ్చు. లాంగ్ వీడియోస్ కోసం కూడా నాకు ఒక కామెంట్ వచ్చిందండి, ఎలా ఎడిటింగ్ చేస్తారని చెప్పి. ఎడిటింగ్ యాప్స్ నేను చెప్పాను ఆల్రెడీ, VN InShot app అండి. ఏంటంటే ముందు కెమెరాలో వీడియో తీసుకోవాలి. లాంగ్ వీడియో అయితే మాత్రం దీనికి ఫిల్టర్ అయితే అస్సలు పెట్టలేమండి, ఇదైతే ఒరిజినల్గానే తీయాలి మనం. ఫిల్టర్ అయితే అస్సలు ఉండదు లాంగ్ వీడియో వరకు మాత్రం. షార్ట్స్కి అయితే మాత్రం ఫిల్టర్ ఆప్షన్ ఉంటుంది, కానీ మనం లెంత్ లెంత్ వీడియోస్ పెట్టామంటే దానికి ఫిల్టర్ మనం యాడ్ చేయలేము. సో ఈ విషయం గుర్తుంచుకోండి. నేనైతే మాత్రం లాంగ్ వీడియోస్ ఫిల్టర్ అనేది అస్సలు పెట్టను. రింగ్ లైట్ పెట్టుకుంటాను, కానీ నార్మల్ ఇంట్లో లైట్ అంతవరకే. ఎటువంటి ఫిల్టర్ కూడా యాడ్ చేయనండి. లాంగ్ వీడియోస్ అయితే ఎలా ఉండదు అలానే వస్తుంది. ఈ డౌట్ అయితే క్లారిఫై అయింది అనుకుంటున్నాను. మనం ముందు వీడియో అనేది YouTube లో అప్లోడ్ చేయాలంటే రేషియోస్ తెలుసుకోవాలి పక్కాగా. కొంతమందికి రేషియోస్ కూడా తెలియవు, అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు నేను చెప్తున్నాను. 16:9 అండి. లాంగ్ వీడియోస్ ఎప్పుడు కూడా మనం అడ్డగా షూట్ చేయాలి, కెమెరా అనేది నిలువుగా పెట్టి షూట్ చేయకూడదు. షార్ట్స్కి అయితే మాత్రం మనం ఇలా నిలువుగా పెట్టుకొని షూట్ చేసుకోవాలి, కానీ లాంగ్ వీడియోస్కి మాత్రం మనం ఇలా అడ్డగా పెట్టుకొని షూట్ చేసుకోవాలి. మనం వీడియోస్ తీసేటప్పుడు ఏంటంటే లాంగ్ వీడియోస్కి కొందరు జస్ట్ ఏదైనా ప్రోడక్ట్ అనుకోండి, ప్రోడక్ట్ అనేది చూపించేస్తారు, అక్కడ మాట్లాడరు, మాట్లాడినా కూడా అది కట్ చేసేస్తారు. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందో అలా చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, నేను లైవ్లోనే మాట్లాడుతున్నాను. మాట్లాడి యాజ్ టీజ్గా ఎడిటింగ్ చేసుకొని చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి కదా, కట్ చేసి నేను పోస్ట్ చేస్తాను. బట్ కొందరు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైనా మాట్లాడాలనుకున్నా చెప్పాలనుకున్నా ఆ పనుల రూపంలో అక్కడ వీడియో తీసేస్తారు ఫస్ట్, తర్వాత వాయిస్ యాడ్ చేసుకుంటారు. ఇది ఒక ప్రాసెస్ అండి. ఇక్కడ లైవ్గా మాట్లాడేది ఒక ప్రాసెస్. నాకైతే ఇలా లైవ్లో మాట్లాడేది సింపుల్గా అయిపోద్ది. మన వీడియో షూట్ చేసుకుని దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వాలంటే చాలా పెద్ద పని, అది కొంచెం టైం కూడా ఎక్కువ పడుతుంది మనకి. ఇలా లైవ్లో మాట్లాడేది ఏంటంటే కొంచెం తొందరగా అయిపోయింది. ఇది కూడా ఎడిటింగ్ చెయ్యాలి, చూసుకోవాలి మిస్టేక్స్ కూడా, బట్ దానికంటే ఇది కొంచెం తక్కువ పని మనకి.
కొందరు ఏంటంటే ఎక్కువ వీడియోస్ తీసి అందులో మిస్టేక్స్ చాలా ఉంటాయి కదా. సెల్ఫ్ వీడియోస్ తీసుకునేటప్పుడు చాలా మిస్టేక్స్ ఉంటాయి మనకి. ఎక్కడ వీడియో వస్తుందో, ఎక్కడ కట్ అవుతుందో, ఎక్కడ మనం కనపడడం కూడా అర్థం కాదు. సో అలాంటి వీడియోస్ మనకి ఎడిటింగ్ టైం పడుతుంది, వాయిస్ కూడా ఇవ్వాలి, అక్కడ జరిగే పనికి తగ్గట్టుగా మనం మాట్లాడాలి. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందో చూసుకొని మీరు చాయిస్ మీరే చూసుకొని ఆప్షన్ ఎంచుకోండి. టైం అనేది సేవ్ అవుతుంది మీకు దీనివల్ల. నేనైతే మాత్రం లైవ్గా మాట్లాడడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే మనకు టైం కొంచెం సేవ్ అవుతుంది కాబట్టి. కొంచెం మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి, చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది. వర్క్ చేస్తున్నప్పుడు వర్క్ తగ్గట్టుగా మాట్లాడే ఎక్స్పీరియన్స్ మనకుంటే అది కూడా తొందరగానే అవుతుంది. కాకపోతే దీనికంటే అది కొంచెం టైం టేకింగ్ అంతే. నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నానండి, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది మీరు చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ ఎలా తీయాలి, ఎలా షూట్ చేయాలి, ఎలా మనం స్టార్ట్ చేయాలని చెప్పి డౌట్స్ ఉంటే ముందు వీడియోలో ఉందండి, మొత్తం క్లారిటీగా మొత్తం చెప్పాను. ఆ వీడియో ఒకసారి చూడండి, చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, తప్పకుండా వీడియో చేస్తాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.